అందరికీ నమస్కారం. ఆత్మజ్ఞానం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వివేకపుర రాజ్యాన్ని సాధకవర్మ అనే మహారాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ మహారాజు పరిపాలనలో శాంతి సౌఖ్యాలతో ప్రజలు ఆనందంగా జీవిస్తూ ఉంటే ఆ మహారాజు రకరకాల గ్రంథాలు చదివి జ్ఞానాన్ని సముపార్జించుకుంటూ ఉండేవాడు. అనేక సాధనలు చేసి తన పేరును సార్థకం చేసుకున్నాడు. కార్యసాధకునిగా కూడా ఎంతో పేరు తెచ్చుకున్నాడు. సక్రమంగా రాజ్యపాలన చేయడం వల్ల రాజు మానసిక పరిణతిని సంతరించుకున్నాడు. ఇంతకాలంగా లౌకిక సుఖాలను యథేచ్ఛగా అనుభవిస్తూ ఉండడంతో వాటి పట్ల అనురక్తి రాజులో క్రమంగా సన్నగిల్లింది. ఇక దైవచింతనలో మునిగిపోవడం మొదలుపెట్టాడు. అతడి మనసు భగవత్ సాక్షాత్కారం ఒక్కటే జీవిత పరమావధి అని పరిణతి చెందిన అతడి మనస్సుకు తోచింది. అంతే, రాజు ధార్మిక సత్యాలను వక్కాణించే శాస్త్రాలను పఠించడం, వాటిని గురించి చింతన చేయడం ప్రారంభించాడు. అవి ఇంతవరకు ఆతురత ఆదుర్దాలతో నిండిన పాలనా నిర్వహణలో తలమునకలైన రాజుకు ప్రప్రథమంగా ప్రశాంతతను చవిచూపించాయి. ఇలా ఉండగా ఒకసారి రాజు శ్రీమద్భాగవత గ్రంథం పఠించసాగాడు. అందులో శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు 7 రోజులలో శ్రీమద్భాగవతాన్ని చెప్పగా అది విన్న పరీక్షిన్ మహారాజు ఆత్మజ్ఞానం పొందాడని తెలియజేయబడింది. ఈ విషయం చదవగానే రాజు మనసులో హఠాత్తుగా ఒక యోచన మెరిసింది. ఆహా, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి ఇలాంటి ఒక సులువైన మార్గం ఉందని నాకు ఇంతవరకు తెలియకుండా పోయిందే. నేను ఇప్పుడు పరీక్షిన్ మహారాజులాగే శ్రీమద్భాగవతం ఎవరైనా చెప్పగా శ్రవణం చేస్తాను అని అనుకున్నాడు సాధకవర్మ. వెంటనే రాజు మంత్రిని పిలిచి, నాకు శ్రీమద్భాగవతం శ్రద్ధగా చెప్పగల పండితోత్తముణ్ణి ఒకరిని నియమించండి అని ఆదేశించాడు. రాజు ఆదేశం వినగానే మంత్రికి చటుక్కున ఒక ప్రఖ్యాత భాగవత పండితుని పేరు జ్ఞాపకం వచ్చింది. మహారాజా, మన వివేకపురిలోనే గొప్ప పండితుడు ఒకరు ఉన్నారు. ఆయన ఖ్యాతి గూర్చి తెలియని వారు ఎవరూ ఉండరంటే అతిశయోక్తి కాదు. మీరు ఆయన గురించి విని ఉంటారు. బ్రహ్మశ్రీ పురాణ వల్లభ, ఇతిహాస ఆచార్య, సిద్ధాంత భూషణ, వేదాంత కేసరి అని బిరుదులు పొందిన రాజా శర్మ గారి గురించే నేను ప్రస్తావిస్తున్నాను. ఆయనకు శ్రీమద్భాగవత పురాణం కరతలామలకం. భాగవతాన్ని అంతా సాంగోపాంగంగా పఠించి అవగతం చేసుకున్నవారు ఆయనలాగా లేరు అంటే అది అతిశయోక్తి కాదు. ఆయన భాగవత ప్రవచనం విని ప్రజలు మైమరిచిపోతూ ఉంటారు. మీ ఆకాంక్షను నెరవేర్చడానికి అన్ని విధాలా అర్హత గల పండితుడు ఆయనే. ఆయన ప్రవచనాలు ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా ప్రజలు తండోపతండాలుగా వచ్చి హాజరవుతుంటారు. ఆయన భాగవత ప్రవచనం అంత ఖ్యాతిని సంతరించుకోవడమే ఇందుకు కారణం. ఆయన భాగవత ప్రవచనం వినడానికి వచ్చే ప్రజలు కానుకలు కూడా విరివిగా చెల్లించడం జరుగుతూ ఉంటుంది. అనేక సాంస్కృతిక సంఘాలు ఆ మహాపండితుడికి అనేక బిరుదులు ఇచ్చారు. ఆయనను సముచిత రీతిలో గౌరవించారు. మహారాజా, మీ భాగవత శ్రవణ ఆకాంక్షను తృప్తికరంగా నెరవేర్చగల వ్యక్తి ఆయనే అని నా అభిప్రాయమని రాజుతో వినయంగా చెప్పాడు మంత్రి. మంత్రి సూచించిన మహాపండితుడిని వద్దే భాగవత శ్రవణం చేయాలని రాజు నిశ్చయించుకున్నాడు. కాబట్టి మంత్రితో, మీరు చెప్పింది ముమ్మాటికి నిజం. ఆ పండితుడే నాకు గురువుగా ఉండి శ్రీమద్భాగవతాన్ని బోధించునుగాక. ఆయన పురాణ ప్రవచనానికి ప్రతిరోజు లభించే ఆదాయం కన్నా అధిక మొత్తం మనం ఖజానా నుండి ఇచ్చే ఏర్పాటు చేయండి అని చెప్పాడు. రాజు ఆదేశం మేరకు మంత్రి అన్ని ఏర్పాట్లు చేశాడు. మహావిద్వాంసుడైన రాజాశర్మకు ఆహ్వానం వెళ్ళింది. ఆహ్వానం అందగానే పండితుడికి కలిగిన ఆనందం వర్ణనాతీతం. ఇలాంటి ఒక పురస్కారం జీవితంలో తనకు లభిస్తుందని అతడు కలలో కూడా ఊహించలేదు. రాజ్యాన్ని పాలించే రాజుకే గురువుగా నియుక్తుడు కావడం సామాన్యమైన విషయమా అని ఆయన సన్నిహితులు కూడా ప్రశంసించారు ఆయనను.
అంతఃపురంలో రాజుకు శ్రీమద్భాగవతాన్ని బోధింపను మొదలుపెట్టాడు పండితుడు. ఆయన తన ప్రతిభాయుత్పత్తులు అన్నింటినీ కూడగట్టుకుని భాగవతాన్ని పలు కోణాలలో రాజుకు విపులీకరించసాగాడు. శాస్త్రాలలో నుంచి అనేక సోదాహరణలను ఎత్తి చూపుతూ భాగవత ప్రవచనం చేయసాగాడు. ఇలా 2 నెలల కాలం భాగవత బోధనా తరగతులు నిరాటంకంగా సాగాయి. భాగవతాన్ని శ్రవణం చేయడం వల్ల తనకు ఆత్మజ్ఞానం కలుగుతుందని భావించిన రాజు అలా ఆత్మజ్ఞానం ఏదీ తనకు కలగలేదని గ్రహించాడు. దాంతో ఒకరోజు పండితుడితో రాజు సూటిగా ఇలా అన్నాడు. స్వామి, భాగవతాన్ని పరీక్షిన్ మహారాజు 7 రోజులే శ్రవణం చేశాడు. చేసి ఆత్మజ్ఞానం పొందాడు. ఆ 7 రోజుల్లోనే పరీక్షిత్తుకు ఆత్మజ్ఞానం కలిగింది కదా. నేను మీ వద్ద 2 నెలలుగా భాగవతం అమిత శ్రద్ధగా వింటూ వస్తున్నాను. అలాంటప్పుడు నాకు ఇంకా ఆత్మజ్ఞానం కలగలేదు. ఎందుకు? ఇందుకు కారణం ఏమిటి? కారణాన్ని మీరు నాకు రేపు ఉదయమే తెలియజేయాలి. లేకపోతే రోజూ మీకు అందుతున్న రాజ సన్మానాలు ఆగిపోతాయని చెప్పాడు. రాజుకు ఏం జవాబు ఇవ్వాలో పండితుడికి అర్థం కాలేదు. కారణం ఆయనకు తెలియదు కాబట్టి. మనోవేదనతో పండితుడు ఇంటికి తిరిగి వెళ్ళాడు. పండితుడికి ఒక చిన్న కూతురు ఉంది. ఆమె పేరు మహామేధ. పేరుకు తగ్గట్లు కుశాగ్రబుద్ధి అయిన ఆమె తండ్రి అంతఃపురం నుండి రాగానే అలవాటుకు మారుగా గూడు కట్టుకున్న దిగులుతో ఉండడం గమనించింది. వాడిపోయి ఉన్న తండ్రి ముఖాన్ని చూస్తూ, నాన్నగారు, మీరెందుకు ఇలా కలత చెంది కనిపిస్తున్నారు? అంతఃపురంలో వేదన కలిగించే సంఘటన ఏదైనా జరిగిందా అని ఆరా తీస్తున్న ధోరణిలో అడిగింది. అమ్మాయి, పెద్దవాళ్ల దిగుళ్ళు నీకెందుకు? నా దిగులు నాతోనే పోని. నీకు తెలిసినంత మాత్రాన ఏం లాభం వస్తుంది? నీ పనులు నువ్వు చూసుకో తల్లి అని పండితుడు ముక్తసరిగా కుమార్తెతో చెప్పాడు. కానీ తండ్రి చెప్పింది విని మహామేధ అంతటితో వదిలిపెట్టలేదు. మీ దిగులు ఏమిటో చెప్పి చూడండి. పిల్లలే అయినా వారికి కొంచెం బుద్ధి ఉండకుండా పోదుగా. చిన్న పుల్ల పళ్ల సందులో ఇరుక్కున్న ఆహార పదార్థాలను తొలగింప ఉపయోగపడుతుంది కదా. ఇనుప శూలం సైతం చీల్చుకొని పోలేని బండరాతిలో చెట్టు వేరు చొచ్చుకుపోవడం చూస్తున్నాం కదా అంది దృఢ స్వరంతో. పండితుడికి కుమార్తె తెలివితేటలు తెలియనివి కావు. కానీ ఇప్పుడు ఆమె తనకు ఎలా సహాయపడగలదు అని యోచిస్తూనే ఆమెను నిరాశపరచడం ఇష్టం లేక జరిగినదంతా ఆమెకు తెలిపాడు. తండ్రి చెప్పిన మాటలు సావధానంగా విన్న మహామేధ, నాన్నగారు, రేపు అంతఃపురానికి పోతున్నప్పుడు నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి. రాజుగారి ప్రశ్నకు సరైన సమాధానం నేనే స్వయంగా ఆయనతో చెప్తాను అంది ఉట్టిపడుతున్న ఆత్మవిశ్వాసంతో. పండితునికి కుమార్తె మాటలు నవ్వులాటగా అనిపించాయి. కానీ ఆమె మాటను తోసిపుచ్చలేకపోయాయి. మర్నాడు పండితుడు కుమార్తెను కూడా తీసుకుని రాజసభకు వెళ్ళాడు. పండితుడు ఏం చెప్పబోతాడో అని వివేకపురి రాజు ఆతురతతో ఎదురు చూస్తున్నాడు. పండితుడు రాజుకు నమస్కరించి, రాజా, మీ ప్రశ్నకు నా కుమార్తె జవాబిస్తుంది అని వినయంగా చెప్పాడు. పండితుడు తన కుమార్తెను తోడ్కొని వస్తాడనో, ఆమె తన ప్రశ్నకు జవాబు ఇవ్వబోతుందనో సాధకవర్మ కొంచెం కూడా ఊహించలేదు. కాబట్టి ఆయన విస్తుపోయి, అమ్మాయి, నువ్వు ఏం జవాబు ఇవ్వగలవు అని ప్రశ్నించాడు. మహారాజా, మీ ప్రశ్నకు నేను జవాబు ఇస్తాను. కానీ అందుకు ముందుగా నేను చెప్పినట్లు కాసేపు మీరు నడుచుకోవాలి అని సవినయంగా వేడుకుంటున్నాను అంది మహామేధ. రాజు సమ్మతించారు. రాజాధిరాజా, ఇదిగో ఇక్కడ 2 స్తంభాలు ఉన్నాయి. ఒక స్తంభానికి నన్ను అటు ఇటు కదలకుండా కట్టివేయమని మీ సేవకులను ఆజ్ఞాపించండి. అలాగే మరో స్తంభానికి మిమ్మల్ని కట్టివేయమని సెలవివ్వండి అంది ఆ అమ్మాయి ఏమాత్రం జంకు లేకుండా. ఆ అమ్మాయి చెప్పినట్లే రాజును ఆమెను సేవకులు స్తంభాలకు కట్టివేశారు. ఆ తరువాత మహామేధ ఆ గదిలో ఉన్న వారినందరినీ బయటకు వెళ్ళిపోమ్మంది. గదిలో ఉన్న వారంతా బయటకు వెళ్ళిపోయారు. రాజు మహామేధ మాత్రమే స్తంభాలకు కట్టివేయబడి ఉన్నారు. అక్కడ ఎవరూ లేరు. రాజా, నేను ఇలా స్తంభానికి కట్టివేయబడి ఉన్నానే, దయచేసి నా కట్లను విడదీయండి అని వేడుకోలుగా ధ్వనించే స్వరంలో రాజును మహామేధ అడిగింది. ఆ చిన్న పిల్ల అలా వేడుకోగానే రాజు, అమ్మాయి, నీకేం మతిపోయిందా? మూర్ఖంగా మాట్లాడుతున్నావేమిటి? నేనే ఇక్కడ స్తంభానికి కట్టివేయబడిన స్థితిలో ఉండడం నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. బద్ధుడనై ఉన్న నేను నిన్ను బంధాల నుండి ఎలా విడిపించగలను అని రాజు అసహనంగా అడిగాడు. అది వినగానే మహామేధ పకపకా నవ్వింది. మహారాజా, మీ ప్రశ్నకు సరైన జవాబు మీరే చెప్పేశారు. పరీక్షిత్తుకు శ్రీమద్భాగవతాన్ని ఉపదేశించిన శుకమహర్షి ఆత్మజ్ఞానం సంతరించుకున్న మహాత్ముడు, పరమహంస. ఆయన ముఖత భాగవత ప్రవచన శ్రవణం చేసిన పరీక్షిత్ మహారాజు 7 రోజులలోనే ఆత్మజ్ఞానం పొందడంలో ఆశ్చర్యం లేదు. మరి నా తండ్రి విషయంలో తండ్రి అజ్ఞానంలో ఉన్న ప్రాపంచిక అనురక్తిలో కూరుకుపోయిన వ్యక్తి, మాయ నుండి విడువడక బద్ధుడై ఉన్నాడు. కేవలం మీరిచ్చే ధనము నిమిత్తం మీకు భాగవత ప్రవచనం చెప్తున్నాడు. ధనాన్ని ఆశించి ఆయన భాగవతం వినిపించగా విన్న మీకు ఎలా ఆత్మజ్ఞానం లభిస్తుంది? కేవలం శాస్త్రజ్ఞానంతో ఏ ప్రయోజనము ఒనగూరుతుంది? పండితులకు శాస్త్రాలలో మంచి ప్రవేశం ఉండవచ్చు, కానీ వాటిని చిలుకల్లా పదే పదే అప్పగించి చెప్పడం మాత్రంతో ఏం హితం చేకూరుతుంది? నిజంగా ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి పొందాలంటే శాస్త్రాలలో చెప్పిన సత్యాలను జీవితంలో ఆచరణయుతంగా జీవితం గడపాలి. మనిషి మనస్సులో కామకాంచనాల పట్ల అనురక్తి పాదుకొని ఉన్నంత వరకు కేవలం శాస్త్రాధ్యయనం మాత్రం ఆత్మజ్ఞానం వసగదు. అలాంటి వ్యక్తి ముక్తిని పొందనూ లేడు. మళ్ళీ చెప్తున్నాను, వెలుగుతున్న దీపంతోనే తక్కిన దీపాలను వెలిగించగలం. అలాగే బంధాల నుండి విడివడ్డ ఆత్మజ్ఞాని ఒక్కడే బంధాల నుండి ఇతరులను విముక్తి చేసి ఆత్మజ్ఞానాన్ని పొందేట్లుగా చేయగలడు అని ఆ పిల్ల వినమ్రంగా చెప్పి ముగించింది. ఆ పిల్ల మాటల్లోని వాస్తవం రాజుకు చక్కగా అర్థమైంది. ఇంతలో సేవకులు గదిలోకి వచ్చి రాజు మహామేధల బంధనాలు విడిపించారు. ఆనాటి రాత్రే రాజు ఎవ్వరికీ చెప్పకుండా అంతఃపురం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. హిమవత్ పర్వత సానువుల్లో నివసిస్తూ ఎవరైనా ఆత్మజ్ఞానిని ఆశ్రయించి కాలక్రమంలో ఆత్మజ్ఞానం సముపార్జించుకోవడానికి రాజు బయలుదేరాడు. ధన్యవాదాలు.